ఎప్పుడు ఒకటేలాగా చికెన్ వండుకోకుండా ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఫస్ట్ చూడడానికి కొంచెం చికాగ్గా ఉన్నా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. సరే సర్లే శైలక్క, ఇంతకీ ఆ ప్రాసెస్ ఏంటో చెప్పు. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఇంకా శుభ్రంగా కడుక్కున్న చికెన్ పీసెస్ అయితే అందులో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఏంటేంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏం వేయవా శైలక్క? వేస్తానండి, కానీ కొంచెం టైం పట్టిద్ది. సో ఇంకా ఇలాగ ముక్కలైతే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. నేనైతే chicken fry చేస్తున్నాను, కర్రీ అయితే కాదులేండి. ఇంకా ఈ సైడ్ డిష్కి టమాటా రసం అయితే పెడుతున్నాను. ఆ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ మినీ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయే లోపు మనం ఉల్లిపాయలు, అంటే ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదు, వాటికి బదులు పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. మీకు వీలుంటే పచ్చిమిరపకాయలని కొంచెం మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఈ చలికాలం కదా, బాగా జలుబులు చేసి అసలు ఏం తిన్నా తినాలని అనిపించని వాళ్ళు ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అసలు నషానాకెక్కిద్ది, బాగుంటుంది. సో ఇంక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకున్నాను. నాకు లివర్ అంటే చాలా ఇష్టం. ఆ లివర్ అయితే ఫస్ట్లోనే వేసుకుంటే మొత్తం కరిగిపోయిద్ది, అందుకనే ఇంకా నేను కూర మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను ఒకేసారి మిక్సీ పట్టేసుకుంటాను మసాలాలు. ఇది హండ్రెడ్ రూపీస్ మసాలా అనమాట. మనం ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అయినా కిరాణా షాప్లో అయినా గరం మసాలా సరుకులు ఇవ్వండి అని అంటే అన్నీ కలిపిస్తారు వాళ్ళే. నేను ఒకేసారి మిక్సీ పట్టుకొని పెట్టుంచుతాను ఫ్రిడ్జ్లో. నాకు మసాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. కర్రీ అయితే చూడ్డానికి చాలా బాగుంది, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సండే కదా, ఈ సండే స్పెషల్ ఏదో ఒక నాన్ వెజ్ ఉండాలి. అందరి ఇంట్లల్లో గుమగుమలు వస్తుంటే మన ఇంట్లో రాకపోతే ఎలా చెప్పండి. నాకు ఆ వాసనకే కడుపు నిండిపోయేటట్టుంది. అసలు ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ ఉంది. శైలక్క గంట కొంచెం చిన్నదైంది అనుకుంటా, చూసుకో. అవునండి, నేను ఎక్కువగా పెద్ద పెద్ద గంటలతోనే వంటలు చేస్తూ ఉంటాను. ఎందుకంటే చిన్న గంటలు వాడాను అనుకోండి, ఆ గిన్నె అనేది నా చేతికి అతుక్కుపోయిద్ది. చాలామంది అంటున్నారు, అక్క ఏంటక్క ఇంత స్టవ్ హైట్ కట్టించుకున్నారు అని. మా నాన్న అయితే కట్టారండి. కట్టేటప్పుడు నన్ను అడిగారు, నాన్న ఈ హైట్ చాలా అంటే, వద్దు నాన్న నాకు ఎక్కువ హైట్ ఉండాలి అనేసి నేనే పెట్టించేసుకున్నాను. తీరా వచ్చేసరికి నాకు అసలు కనపను కూడా కనపడట్లేదు. సర్లే కానీ కూసింత కుడి చేత్తో లైక్ కొట్టేసి పోండి అబ్బా వీడియోకి.